హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అంటే చాలా బాగున్నాను. మా కల్పన ముని 3330 ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ నాకు ఎంత అవసరం, అందుకే అడుగుతున్నాను. ఏంది పిల్ల గలగల మాట్లాడుతుంది అనుకుంటున్నారా? 3 రోజుల నుంచి అసలు వీడియోలు కానీ అప్లోడ్ చేయటం లేదు. కొంచెం టైం బాగలేదు, అస్సలు టైం బాగలేదు నాకైతే, అసలు టైం బాగలేదు. ఇంకా ఇంట్లో కొంచెం హెల్త్ సరిగ్గా లేకుండా అందువల్ల అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదు. షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఈరోజు వంట పని, ఇంటి పని, ఆ పిల్లల పని అన్నీ అయిపోయినాయి అన్నమాట. కనిపిస్తుందా ఇక్కడ? అయ్యో నీళ్ళకే నాటంగా ఉంది కదా, అసే
అవును మమ్మీ.
నీళ్ళకే నాటంగా ఉంది. ఓ పడు, ఓ పడు, భద్రం భద్రం భద్రం. ఇంకైతే స్పెషల్ ఈరోజు మామిడికాయ పచ్చడి సూపర్. పచ్చి మామిడికాయతో ఇలా పచ్చడి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను అమ్మ చేసేది అప్పుడప్పుడు, చిన్నప్పుడు అయితే మామిడికాయల సీజన్ వస్తే అమ్మ ఎప్పుడు ఎలాగే చేసేది, తురుము చేసేది. అలాగే పచ్చి మామిడికాయని తాట తీసేసి నీళ్ళేం పోయకుండా ఎండుమిరపకాయలు వేసి కొంచెం ధనియాలు వేసి బాగా దంచేసి, అప్పుడు రోట్లో దంచేవాళ్ళు, ఇప్పుడైతే మిక్సీ కదా, మిక్సీలో దంచేసి నీళ్ళు అనేది అసలు నీళ్ళు చమ్మే తగలకూడదు అనమాట. ఎన్ని రోజులైతే అలాగే ఉంటుంది. ఇలాగైతే దంచుకున్నా మళ్ళీ కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఆ తర్వాత అయితే ఆవాలు వేసుకొని కరివేపాకు వేసుకొని బాగా వానియాలి సౌండ్లు. ఆ తర్వాత తీసుకుని అయితే సూపర్ ఉంటుంది తెలుసా. ఎలా ఉంది ఆ పచ్చడి రోజా? బాగుందా? ఉత్తదా నాకేస్తున్నారు. ఇంకా దోసకైతే సూపర్ ఉంటుంది అనమాట. ఇదైతే దోసకైతే ఇంకా తినాలనిపిస్తుంది.
అమ్మమ్మ పెదమ్మలూరికి పోయేటప్పుడు తాతకి అదే చేసేసిపోయింది.
మరి మా అమ్మ భలే చేస్తుంది. ఇదైతే తురుము చేసుకున్నా కానీ బాగుంటది.
మేము వచ్చే కాడికి కూడా సగం సగం అయిపోయింది, తాత తినేస్తున్నాడు.
మరి ఇంకైతే రసం పెట్టేసాను.
సూపర్గా చేస్తుంది అమ్మమ్మ.
కనిపిస్తుందా? కనిపిల్ల మన సేకిట వంటగదిలో మనకు కనిపిస్తుంది కదా.
మా పిండి రుబ్బుకొని వస్తా. మా పిండి రుబ్బుకోరాను డబ్బి.
ఇంకైతే ఇస్తాను. ఇంకైతే రైసు, అన్నము, పచ్చడి, రసం చేసాను అనమాట.
మా ఇంత నిండా ఏమాకండి.
ఇంకా వంటగది అయితే క్లీన్ చేసాను. క్లీన్ చేస్తే మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా. ఈ రోజైతే నేనైతే కరువు పనికి వెళ్ళాను అనమాట. 100 రోజుల పని అంటారు కదా, దానికైతే వెళ్ళాను. బాగా నొప్పేస్తుంది ఎంత నాకైతే. వెళ్ళాను తెల్లారి 6 గంటలకైతే వెళ్ళాలి. రేపైతే వీడియో తీద్దాం అనుకున్నా. ఈ రోజు అయితే ఫోన్ తీసుకో, మళ్ళీ ఇదే ఫస్ట్ పోవటం కదా. ఈ రోజు వెళ్ళామంటే రేపు నుంచి అయితే వీడియో తీద్దామని చెప్పి రేపు నుంచి అయితే వీడియో అయితే తీస్తానమాట. రేపైతే ఖచ్చితంగా వీడియో తీస్తాను. రేపు కరువు పని పోయినైతే అందరూ ఒక విధంగా మాట్లాడతారని భయంతో అందువల్ల అయితే ఫోన్ తీసుకుపోయి తీయలేదనమాట. రేపైతే ఖచ్చితంగా తీస్తాను వీడియో అయితే.
ఇంకా అన్నం అయితే చేసాను, పిల్లలకి స్నానం చేయించేసాను. ఇంక కొంచెం టైట్గానే ఉండింది ఈరోజు, ఎందుకంటే సౌండ్ ఊరికి గ్యాస్ ముట్టిస్తా ఉంటే మళ్ళీ పాలు పొంగుతా ఉన్నాయి. టీ పెట్టుకున్నా, టీ పెట్టుకున్నామని చెప్పి నీకు కూడా ఏదైతే క్లీన్ చేసేది అన్నీ అయిపోయాయి అనమాట.
మమ్మీ నాకు కూడా పిండి డబ్బి మా డబ్బి మా
డబ్బా ఇస్తాను బియ్యంకి. ఇంకా ఇడ్లీకి అయితే బియ్యం వేసాను. ఇడ్లీ ఉంటే పద్దన్నే టిఫిన్ చేసి వెళ్ళిపోవచ్చు కదా పిల్లలకి, అందుకోసము ఇడ్లీ బియ్యం అనమాట. ఇడ్లీకి నానేసి కడిగేసి
జూన్ ఎప్పుడో వచ్చేసింది. 1 1 అయిపోయింది, 2 అనుకుంటా.
స్కూల్ కూడా టైం వచ్చేసింది, స్కూల్ కూడా వచ్చి పోతుంది. ఇంకా
జూన్ 12 చేస్తాయి, జూలై ఇంకో 1 మంత్ కూడా లేదు.
పొద్దు అయితే పోతా ఉంది. కాసేపు డిషు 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 అని కొట్లాడినారు మా వాళ్ళు అయితే బాగా.
ఈ వారం కాకుండా వచ్చే వారం మమ్మీ,
లోపేష్
మమ్మీ ఈ వారం కాకుండా వచ్చే వారం స్కూల్ తెచ్చేస్తారు. వచ్చే ఆదివారం, ఆదివారం ఉంటుందా? వచ్చే ఆదివారం కాకుండా వచ్చే సోమవారం చేస్తారు.
లోపేష్ ఏం చేస్తారు చూడండి ఒకసారి.
ఎందుకు?
వాళ్ళ తాత పోయి కమ్మి అయితే కడుతున్నారు, కమ్మి అందిస్తున్నాడు వాళ్ళ తాతకి లోపేష్ అయితే.
ఇది ఇది ఉండా దీంతో కొట్టినట్టు మూత లేసిపోతుంది పైకి వచ్చినప్పుడు.
లోపేష్ లోపి
మా డబ్బు మాని పని చెప్పేసి వస్తా.
నా మీద పోవాలంటే ఇంకోటి కూడా ఉన్నది, రెండు ఉన్నాయి. ఇది ఒకటే కదా, అవు కూడా వస్తా తొడుకు మొసకపోయామని కూడా పసలు ఇస్తాబా.
రావా ఈయన రావా ఈయన రా.
వేసిపోతా భద్రం భద్రం భద్రం. బీరు కూడా వచ్చింది,
నువ్వు మోసుకోవాలి రెండు
రెండు ఉన్నాయివా. బియ్యం అయితే మళ్ళీ కరెంట్ గిరెంట్ పోయిన ఇబ్బంది కదా, అందుకోసం.
సామాన్ తీసుకోమాత, సామాన్ పెట్టుకోమాత.
ఆడొద్దు మాట, ఒకరోజు పాము వచ్చిందని చెప్పుండా,
నన్ను చూస్తాం చిన్న పిల్ల,
అందుకే చెప్పేది.
పెద్దోళ్ళు అయితే ఏం కాదా?
టీ తాగేసి పోతున్నాండి, టీ పెట్టేసాను కదా.
సరే అటు పెడతా బయట.
టీ
భక్తుడు వేసే బదులు మా భక్తుడు వేసే బదులు పెద్ద
అయితే తాగేసి పోదురు. బియ్యం రుబ్బుకొని వచ్చేస్తే పని అయిపోతుంది, మళ్ళీ కరెంట్ గిరెంట్ పోయిన ఇబ్బంది కదా, అందుకోసం అనమాట.
మా భక్తుడు వేసే బదులు పెద్ద గుణాలు వేసి ఇచ్చు కదా,
అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన బాగుంటుంది, అందుకోసం.
మళ్ళీ వచ్చి మార్చుకోవచ్చు అనేసి
టీ లైట్ అయింది మర్చిపోయిన, బయట లైట్ వేసేద్దాము,
తీసుకోరా. అమ్మ టీ పెడతాను పోదవా?
మళ్ళీ కలుద్దాం.
ఏమన్నా అవి తాడుకుంటా ఉంటావా? చీ, అవి చూడు ఎట్టున్నాయో.
ఏ తాత తాత.